ముఖ్యంగా ఇవాళ ఈ వీడియో మాట్లాడితే కారణం ఏమిటంటే, నా పేరు కొండరాజు, ఉండి మండలం వెలువర్రు. ఫస్ట్ నుంచి కూడా పూర్వకాలం నుంచి కూడా 88 10th class, 88లో గ్రామ పార్టీ ప్రెసిడెంట్గా చేసాను నేను. ఆ రోజుకి ఈ రోజుకి ఒకటే పార్టీ మీద కమిట్మెంట్ మీద ఉన్నాం, రోజుకో పార్టీ మార్చకుండా. ప్లస్ 99లో వెలువర్రులో గోకరాజు రామరాజు గారు అసెంబ్లీ పోటీ చేసినప్పుడు మండల స్థాయిగా వెళ్ళడం జరిగింది, గ్రామ స్థాయి నుంచి పార్టీలోకి. అప్పటి నుంచి కూడా అక్కడ రామాలయం సెంటర్ అనేది ఉండేది. అక్కడ టెలిఫోన్ యాంగ్లేర్లతో స్టాండర్డ్గా వేసుకుని అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలు వేసుకుంటూ ఉండి, మధ్యలో రామాలయం పూజలు అవి జరిగినప్పుడు, కార్తీక మాసాలు అవి జరిగినప్పుడు అక్కడ ఆ రామాలయం రాముల వారి సీతాదేవి ఫోటోలు వేసి ఆ భజన కార్యక్రమాలు అన్నీ కూడా ఆ ఫ్లెక్సీల్లో వేసే వాళ్ళం. అలా కూడా వాడుకునే వాళ్ళం మేము. ప్లస్ ఇలా పార్టీ తరఫున వాడుకునే వాళ్ళం. ఇలా కొంతమంది కావాలనే ఉద్దేశంతో ఆ ఫ్లెక్సీని రాత్రి 11 దాకా చూసి వాళ్ళు అందరూ అటు ఇటు వెళ్ళి వాళ్ళు ఉందన్నారు. పొద్దున్న నాకు 3:30 ఫోన్ చేశారు, ఇలాగ ఎవరో రోడ్డు అంతా వస్తా ఉంటే వెంటనే ఫ్లెక్సీ చింపేసి ముక్క ముక్కల కింద కింద పాటేశారేంటి అన్నారు. అంటే సరే అని ఇంకా మనం ఆట మనం ఏం చేయలేం కదా, సరే అని ఊరుకున్నాను. తర్వాత ఎండ ఎక్కాక 1 by 1 అందరూ చూసి కూడా రాత్రి నేను 12 11 దాకా ఉందండి, 12 దాకా ఉందని నేను అటు నుంచి వచ్చాను ఇటు నుంచి వచ్చాను ఉందన్నారు. తర్వాత 3:30కు వచ్చిన వాళ్ళు నాకు 5-6 ఫోన్ చేసి లేదన్నారు అక్కడ. లేదంటే పొద్దున్నే ఎస్ఐ గారికి ఎర్లీ మార్నింగ్ చేసి ఇలాగా ఇక్కడ ఇలాగా ఫ్లెక్సీ చింపేశారండి, కొంత మీరు యాక్షన్ తీసుకోవాలి, అక్కడ సీసీ కెమెరాలు ఎస్సీ పెట్టుకుని రుద్రరాజు నరేశ్వరరాజు అక్కడ ఎస్సీ అక్కడ ఆ ఇంటికాడ సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇప్పుడు ఇవాళ ముఖ్యంగా ఫ్లెక్సీ కోసం ఏదో అయిపోతుంది, చింపేసినంత మాత్రం ఏదో అవుతుందని కాదు. ఇది అసలు ఫ్లెక్సీ విషయాలు అనేది ఒక మాదిరి ఇష్యూ కాదు. దేశానికి ఎలా అన్యాయం కోరుకుంటారో ఇవాళ ఒక పార్టీ జెండా చింపుతాం అనేది అంతకంటే ప్రమాదమైంది, అంతకంటే మతతత్వాలు కూడా దీనివల్ల వచ్చి ప్రమాదం కూడా ఉంది ఎదర భవిష్యత్తులో. అది సామాన్య విషయం కాదు. దానికోసం ఇలా ప్రెస్ మీట్ చెబుతున్నాను. ఒక ఫ్లెక్సీ ఏదో ఒక ఫ్లెక్సీ చింపేసినంత మాత్రం నేను పార్టీ చిన్నది అయిపోతే నేను చిన్న అయిపోను. అక్కడ సేమ్ అక్కడే రాముల వారి సీతాదేవి కార్యక్రమాలు జరిగినప్పుడు ఆ ఫ్లెక్సీ కూడా వేస్తాం. ఇవాళ ఇదే చింపినట్టే పొద్దున అది చింపితే పొజిషన్ ఏంటి, మతతత్వాలు వచ్చేస్తాయి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేస్తుంది. ఇది ఎక్కడి వరకు ఢిల్లీ వరకు వెళ్ళిపోతుంది, సామాన్య విషయం కాదు. అందుకని ఇవాళ ప్రెస్ మీట్ ఖండిస్తున్నాను. ఇవాళ నా పార్టీ లోగో పోదు, నేను లోగో అయిపోయిన అక్కడ చింపినాను మాత్రాన. దయించి ఎస్ఐ గారికి కూడా అదే చెప్పాను. ఇలా వెంటనే ముందర యాక్షన్ తీసుకుంటే చిన్న ఇష్యూ కాదు, చాలా మేజర్ ఇష్యూ అని కూడా నా పార్టీకి నేను తెలియపరచలేదు. యాక్చువల్గా పార్టీ తెలిసిపరచుకోవాలి, ఇప్పుడు పార్టీకి నేను తెలియపరచలేదు. ఎందుకు ఇప్పుడు ఎవడ ఫ్లెక్సీ చింపేస్తే పార్టీ అదే ఇమేజ్ తగ్గిపోతుంది ఏమన్నా, అది చింపేసినట్టు ఇమేజ్ తగ్గిపోద్ది.
అలాగే ఇంకోటి కారణం ఏంటంటే, ఇదే రఘురామరాజు గారి దగ్గరికి వెళ్ళి కొంతమంది కొండరాజు మిమ్మల్ని పచ్చి బూతులు తిడుతున్నాడని ప్రసారం చేస్తున్నారు. మనకు అపోజిషన్లో రాంబాబు గారు ఉన్నారు, శివ గారు ఉన్నారు. ఎప్పుడైనా కామెంట్ చేసాం ఏమన్నా? ఏదన్నా ఎవరినన్నా కాంగ్రెస్ పార్టీలో పార్టీ పేషెంట్గా 2 పర్యాయాలు చేశాను, 2 పర్యాలు యూత్ పేషెంట్గా చేశాను, 2 పర్యాలు స్టేట్లో పనిచేశాను, స్టేట్ నామినేట్ పదవులు చేశాను, అన్నీ చూసేసాను. పదవులు ఏ పదవి కావాలని ఇప్పుడు వెళ్ళలేదు. ఒక దగ్గరికి కేకేసి పదవి ఇచ్చారు నా గౌరవంతో, నా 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 వర్క్ చూసి, నా నిజాయితీ చూసి, నైతిక విలువలు కాపాడుకునేవాడిని నేను. ఇవాళ చాలా బాధ వస్తుంది నాకు. ఇది నెల నుంచి నేను రఘురామరాజు దగ్గరికి వెళ్ళిపోవాలి అనిపిస్తున్నది నాకు. వెళ్ళి అలా ఉన్న జరిగింది చెబుదామని, అంటే ఏదో అవుతుందని కాదు, ఆ తప్పుడు ప్రసారం నా జీన్స్లో లేదు అది. ఇంకోటి ఛాలెంజ్ చేస్తున్నాను అవతలకి, నన్ను ఎవరైతే అక్కడ ప్రసారం చేశారో రఘురామరాజు గారిని బూతులు తిడుతున్నారని, రఘురామరాజు ఒకళ్ళే అంటలేదు నేను. నాకు అపోజిషన్ పార్టీలో బోలు మంది ఉన్నారు ఇంక ఎమ్మెల్యేలు పోటీ చేసిన వాళ్ళు తెలుగుదేశంలో, శివగారు కానీ, రాంబాబు గారు కానీ, లేదా పాత అబ్బాయిరాజు గారు కానీ, అప్పటి నుంచి ఉన్నానే నేను. 99, 88 10th class అంటే అబ్బాయిరాజు గారిని కూడా చూసినాను నేను. ఎవరినన్నా ఇప్పుడు ఇదే రఘురామరాజు గారిని కూడా సింగల్ వీడియో చూపింతే తిట్టినట్టు రాజకీయ సన్యాసం చేసి ఇంటికాడ ఉంటాను. అలా నువ్వు నన్ను ఎవరైతే రఘురామరాజు దగ్గరికి వెళ్ళి మీరు ప్రసారం చేసి కొండరాజు బాబు కొడుకు మిమ్మల్ని పచ్చి బూతులు తిడుతున్నారని ప్రసారం చేశారో వాళ్ళ మీద వీడియోలు ఒకళ్ళు కాదు 3 పార్టీలు మార్చారు వాళ్ళు. వాళ్ళ పార్టీ సొంతం కాదు, అది పార్టీ సొంతం నాది, ఇది ఆ పార్టీ సొంతం ఆడిది కాదు అది. 3 పార్టీలు మార్చిన వ్యక్తులు వాళ్ళు. నన్ను విమర్శించే నైతిక విలువ సరిపోదు వాళ్ళకి. ఇంకోటి ముఖ్యంగా ఎవరైతే నన్ను ప్రసారం చేశారో వాళ్ళు 48 గంటల్లో వీడియో తీస్తా, వీడియో పట్టుకొస్తా చూపిస్తాను. ఇదే రఘురామరాజు గారు కావాలంటే. శివగారిని బూతులు తిట్టారు, గోకరాజు రామరాజు గారిని బూతులు తిట్టారు, సర్రాజు గారిని బూతులు తిట్టారు, ఐబేర్ అబ్బాయిని బూతులు తిట్టారు, ఎవరో మన రాంబాబు గారిని బూతులు తిట్టారు, ఇదే నరసింహరాజు వైఎస్ఆర్ నరసింహరాజు బూతులు తిట్టారు, ఇదే రఘురామరాజుని బూతులు తిట్టారు. సిట్టిగా చెబుతున్నాను, 48 గంటల్లో బూతులు తిట్టి నైతిక బూతులు తిట్టే నైతిక విలువలు మీ దగ్గరే ఉన్నాయి, మాకు ఆ హ్యాబిట్స్ లేవు. 48 గంటల్లో చూపించాను, చూపించమంటారా చెప్పండి. ఒకవేళ డైరెక్ట్ రఘురామరాజు గారు చూపించాను మీరు ఎంతమంది బూతులు తిట్టారో. ఇదే రఘురామరాజు గారిని కూడా 40 సంవత్సరాల చరిత్ర ఇక్కడ. వేరే పార్టీని దూషించడం కానీ, వేరే ఎమ్మెల్యేని తిడతాం కానీ, వేరే అధికారులు కూడా తిడతాం కానీ, ఒక్క వీడియో పట్టరా రాజకీయం వదిలేసి తిడతా ఉంటాను నేను. నీ వీడియోలు అంతేనా? మీ వీడియోలు నీ అన్నీ చెప్పి అన్నీ కూడా నా మీద ఎవడ కామెంట్ చేసి అక్కడ రోజు ప్రసారం చేస్తున్నాడో ఆడికే వర్తింతుంది ఇది. రోజు నా గురించి ఎవడ ప్రసారం చేస్తున్నాడో ఆడికే వర్తింతుంది ఇది. ఇదే ఫ్లెక్సీలో మొన్న 2017లో కూడా నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను. 2017లో కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. అదే 17 ఎలక్షన్కే ఎంపీగా పోటీ చేసి రఘురామరాజు గారు గొల్లమ్మ అమ్మవారి గుడికాడికి వస్తే నా పార్టీ లేదు, నా పార్టీ చెట్టు కొమ్మ ఇది వైఎస్ఆర్ అంటే, నా పార్టీ నగ్గదు అని పార్టీలో జాయిన్ అవ్వకుండా పార్టీ చేశాను ఎల్బోర్లో నేను. ఇదే రఘురామరాజు గారి భార్య భర్తలు అమ్మవారి గుడికాడికి వచ్చి మొక్కల పాతోకి వస్తే 100 ఫ్లెక్సీ కట్టారు ఎలువరు నుంచి ఉండి దాకా. 3 రోజుల్లో 3 నైట్లతో ఏ ఫ్లెక్సీ లేదు చింపేశారు. ఇదే రఘురామరాజు గారి ఫ్లెక్సీ. ఆ రోజున ఇప్పుడు చెప్పిన వాళ్ళు తెలుగుదేశంలో ఉన్నారు. అప్పుడు మేమేం కామెంట్ చేయలేదు చింపేశారని. ఇదే రఘురామరాజు గారి ఫ్లెక్సీలు, ఇదే రఘురామరాజు గారు వచ్చి మొక్కల పాతి అక్కడ 100 ఫ్లెక్సీలు ఉండి దాకా కడితే 48 గంటల్లో మొత్తం అన్నీ చింపేశారు. మొత్తం ఫ్లెక్సీలన్నీ కూడా చింపేశారు. రఘురామరాజు గారిని ఇప్పుడు పొగిడాను కానీ వ్యక్తిగతంగా పొగుడుతాను, ఇప్పుడైనా పొగుడుతాను రఘురామరాజు గారు వ్యక్తిగతంగా. ఆయన టాలెంట్ ఉన్న మనిషి. వీళ్ళందరూ ఇప్పుడు చదువుతున్నారు ఆయన గురించి. ఆయన కుటుంబం ఓ గవర్నమెంట్ కుటుంబం. ఆయన పుట్టిగడ తాతల కాడి నుంచి సంపదతో పుట్టిన కుటుంబం, సంపదతో. ఆయనకి రాజకీయాలు అవసరం లేదు, సేవ చేద్దాని ఒక దృక్పథంతో వచ్చాడు ఆయన. రాజకీయాల్లో తప్పు ఎందుకు నేను ఏట కూడా చేయలేదని ధీమా వ్యక్తం చేస్తున్నానంటే, గోకరాజు రామరాజు గారు కుటుంబంలో మెలిగిన ఓణ్ణి, తర్వాత కనుమూరి బాపిరాజు గారు కుటుంబంలో మా గురువు గారు, ఆయన శిక్షణ మేరకు నేను నడుచుకున్న వ్యక్తిని. అలాగే కనుమూరి అబ్బాయిరాజు గారు, వీళ్ళంతా వాళ్ళంతా అనుసంధానంలో మొన్నటిదాకా కూడా నడిచాను, ఏళ్ళ కూడా నడుపుతున్నాను. ఇవాళ నేను తప్పు చేస్తే బాబిరాజు గారి శిష్యుడు తప్పు చేశారని అంటారు. ఆ బ్యాడ్ నేను ఎప్పుడు జీవితంలో చేయను, నాకు తెలిసి ఎప్పుడు చేయలేదు, ఎప్పుడు జీవితంలో కూడా చేయను. ఆయనకి మచ్చొచ్చి పని రాజకీయాలు ఎలా ఉంటే రేపు పోతాయి. నాకు ఇచ్చిన గౌరవం అది, ఆయన దగ్గర నేర్చుకున్న వ్యక్తిత్వం అది. నేను అలాగే ఇప్పుడు పార్టీకి కూడా గతంలో చిన్నప్పుడు కూడా పేరయ్య గారికి, దండు బాలసుబ్రహ్మణ్యం గారికి వాళ్ళందరూ కూడా కట్టుబడి చేశాను. ఇలా బాపిరాజు గారు, గోకరాజు రామరాజు గారు వీళ్ళ అనుసంధానంలో పెరిగిన కుటుంబంలో మంచి చెడ్డ తెలుసున్నాను కాబట్టి ఇవాళ ఏ తప్పు చేయకుండా ఆ పార్టీని కట్టుబడి అలా ఉంటున్నాను. కానీ నాకు పార్టీ అపోజిషన్ అయినా మంచి మంచిలా చెప్పుకునే వ్యక్తిత్వం కాబట్టి పార్టీలో ఎన్నాళ్ళు ఉన్నాను, పార్టీ మార్చకుండా కూడా ఉన్నాను నేను. ఇలా ఇదే రఘురామరాజు గారికి రాజకీయం కావాలంటే ఢిల్లీలో కూర్చుంటే 10 మంది సెంట్రల్ మినిస్టర్లు వచ్చి 200 మంది ఎంపీలు వచ్చి భోంచేసి వెళ్తారు. భోంచేసి రారా అంటే మీరు నేను చెబితే భోజనానికి రారు కదా. ఆ క్యార్బిల్ ఉన్నోడు చెబితేనే అలాంటి వాళ్ళు వచ్చి భోంచేసి వెళ్తారు. ఆయన స్థాయి అది. అది ఇప్పుడు చెబుతాం కాదు, 10 సంవత్సరాలు చెప్పాను ఆయన స్థాయి ఏంటని నేను ఎలా అప్పుడు చెప్పాను. అలానే పార్టీ మార్చి ఆయన దగ్గర వెళ్ళాను కదా నేను. నా ఫ్లెక్సీ ఎవరైతే ఇక్కడ మొన్న ఈ ఫ్లెక్సీ కూడా కట్టింది ఓ మాదిరిగా, అది దేవుడు లాంటి వాడిది కట్టాను ఫ్లెక్సీ. అక్కడ దేవుడు అంటే ఎవరంటే వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇలా రాజశేఖర రెడ్డి వల్ల ఆ ఫ్లెక్సీ చింపినోళ్ళు కూడా లబ్ధి పొందారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, ఇలా పథకాల పెట్టినోడు నడిపినోడు గొప్పోడు కాదు, పెట్టినోడు గొప్పోడు. ఆ రోజున ఆయనకి అవగాహన మొత్తం గొప్ప. స్టేట్ వేడిగా ప్రపంచ దేశాలు ఆ పథకాలను గర్వపడ్డాయి అయ్యి బాబోయ్ అని. ఇలా కొన్ని వేల మంది బతికారు అంటే కారణం ఆరోగ్యశ్రీ. అటువంటి మహానుభావుడు. ఆ ఫ్లెక్సీ ఎవడు చింపినా దేవుణ్ణి చింపుకున్నట్టే, కన్న తల్లి పాలు తాగి రొమ్ముగుద్దుకున్నట్టు రాజశేఖర రెడ్డి ఫ్లెక్సీ చింపితే. ఆ నైతిక విలువలు వేరు రాజకీయం. అలాగే ఎన్టీఆర్ రామారావు గారు ఉండేవారు. ఆయన వేరే పార్టీ అయినా గొప్పడని చెబుతాను, ఏళ్ళ కూడా ఆయన గొప్ప ఆయనని. రాజకీయం ఏంటో తెలిసేది కాదు. ఎమ్మెల్యేగా పోటీ చేసి నగ్గి హైదరాబాద్లో ఢిల్లీలో కూర్చునేవారు. అలాంటి నాగరికతని రామారావు రాజకీయాల్లోకి వచ్చి ఒక ముఖ్యమంత్రిగా, సినీ ఫీల్డ్లోంచి ముఖ్యమంత్రిగా వచ్చి దమ్ముగా నగ్గి రాజకీయం అంటే ఎలా ఉంటుందో నేర్పినైనా నందమూరి తారక రామారావు. నా అపోజిషన్ పార్టీ అయినా గౌరవించాను, ఎలా గౌరవించాలి అటువంటి మనిషి ఇద్దరే ఎన్టీ రామారావు గారు. రాజకీయం అంటే ఇదే. సామాన్యుడు ఒక మండల ఆఫీసులకి వెళ్ళి పనులు చేయించుకోవచ్చా? మండలాల గంటలన్నీ ఎడదీసింది ఆయన. బలుగు బడగైన వర్గాల్ని ఆశాజ్యోతిగా నిలబడింది రాజశేఖర రెడ్డి మహానుభావులు. అలాంటి వాళ్ళు కామెంట్ చేయకూడదు, మనం చేయకూడదు, ఉన్నది మాట్లాడుకోవాలి. పార్టీ ఎవరు దాడితే పార్టీకి ఏముంది? అలాంటి మహానుభావుని ఎత్తే కొండరాజు ఇలాంటి ఫ్లెక్సీ వేసి మళ్ళీ మిమ్మల్ని బూతులు తిడుతున్నాడని రఘురామరావు దగ్గరికి పట్టుకెళ్ళారు. ఆ ఫ్లెక్సీలో తప్పే ఉంది అక్కడ?
ఎటువంటి మనిషి అయినా రాజశేఖర రెడ్డి అంటే ఎటువంటి మనిషి, ఆయన్ని సిప్పారని పట్టుకెళ్తున్నారు. నాకే రాజకీయ లబ్ధి కోసం కావాలనుకుంటే ఆడేంటి, నేను తెలుగుదేశం ఫ్లెక్సీ ఎత్తే ఆడి కంప్లైంట్కి వెళ్ళాలి రఘురామరావు దగ్గరికి. ఏమని, ఈడు మొన్న వైఎస్ఆర్కి చేసాడండి ఈడు, మీ ఫ్లెక్సీ ఎత్తమేంటి అక్కడని. నా పార్టీ ఫ్లెక్సీ నేను వేసుకుంటే ఆయన దగ్గరికి ఎట్టి కంప్లైంట్ చేస్తామేంటి ఈడు? నేనేం మోసం చేయలేదు కదా ఎవరినని, నేను అన్యాయం చేయలేదు కదా. ఏళ్ళ కూడా ప్రెస్ మీటు, ఏళ్ళ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకూడదని నా సింగిల్గా నా ఇంటికెడుతూ నేను మాట్లాడుతున్నా ప్రెస్ మీటు. ఎందుకంటే రఘురామరాజు అనే ఆయన వ్యక్తిగత బ్యానర్, ఆయన పార్టీకి సంబంధం లేదు, వ్యక్తిగత బ్యానర్ ఆయన. ఎందుకు చెబుతున్నానంటే 5 సంవత్సరాలు డోర్ టు డోర్ తిరిగారు నరసింహరాజు పథకాలతో, పథకాలు ఇచ్చి డోర్ టు డోర్. తర్వాత రాంబాబు గారి టికెట్ అని ఎలక్షన్ క్యాంపెయిన్ చేసేసుకున్నారు ఆయన. ఈయన మధ్యలో 10 రోజుల దానికి ఎలక్షన్ వచ్చే టికెట్ ఎక్కడ ఆ చంద్రబాబు ఇక్కడ ఇతంతో ఆయన ఇక్కడ రావాల్సి వచ్చింది. అసలు 10 రోజుల ముందు ఎలక్షన్లోకి వచ్చి పోటీ చేశారంటే స్టేట్లో ఎవడో నగ్గడం, స్టేట్లో ఎవడో నగ్గడం, అది ఆయన బ్రాండ్. ఇలా అపోజిషన్లో పార్టీలో ఉన్నా నా జీవితకాలంలో పార్టీ మార్చాను నేను. ఆయన బ్రాండ్ కాబట్టి బ్రాండ్లో ఖచ్చితంగా చెప్పుకుంటున్నాను. నా పార్టీ వేరైనా సరే నా వ్యక్తిత్వం అది. సొంత పార్టీ వాడు కూడా తప్పు చేస్తే తప్పు చేశాడని మాట్లాడతా. ఇదే సొంత పార్టీ 3 నెలల ముందు ఎలక్షన్ 3 నెలల ముందు సొంత పార్టీ వాళ్ళు నన్ను, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నా మీద కేసు పెట్టారు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నా సొంత పార్టీ నన్ను కేసు పెట్టింది 3 నెలల కిందట. నేను వైఎస్ఆర్ చేయాలి నేను. అయినా ఎలా ఉంటారు, వీళ్ళు పోతారు. పార్టీ ముఖ్యం కన్న తల్లి అంటే నాకు. ఇవాళకి 88 కాంచి రాజకీయం అంటే ఎంత, 40 సంవత్సరాల చరిత్ర. నా వయసు 52, 12 సంవత్సరాల కాంచి మొదలెట్టాను రాజకీయం. నా గౌరవం అది. ఇవాళ ఎన్ని పార్టీలు ఉన్నా ఎంప్లాయీస్ అను ఇంకోలా ఉండే ఎప్పుడు నన్ను గౌరవించారు తప్పించి ఆ గౌరవం ఎప్పుడూ లేదు. ఇంచేదంటే నా అధికారం ఉన్నప్పుడు రెచ్చిపోయి ఎంప్లాయీస్ని ఇబ్బంది పెడతాం, ఇంకోని ఇబ్బంది పెడతాం, అది ఆడేంత ఈడంత ఎప్పుడు అన్నాను. ఇప్పుడు ఏళ్ళ కూడా పెద్దోళ్ళు గౌరవింతా. ఏళ్ళ కూడా ఇన్ని సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ అయినా సరే నా ఊరు ఎవడన్నా పొలిటికల్కి ఎవరన్నా వస్తే బొకే దండా పట్టుకొచ్చి నేనేను, నేను వేసిన ఎక్కడ చూపించమనండి, నేనేను పెద్దోళ్ళ చేత ఏంతాను. అది మన గౌరవం, నా నైతిక విలువ అది. దయించి ఇలాంటి కార్యక్రమాలు ఏమొద్దు, దేశాలు గీసాలు ఏమొద్దు. రఘురామరాజు అని ఆయన ఒక గొప్ప ఆయన, ఊరు వన్ సైడ్ మెజార్టీతో ఆయన నగ్గించారు.
శుభ్రంగా ఆయనతో 10 పనులు మంచి పనులు చేయించండి అంటే చేసి గొప్ప ఆయన. వైఎస్ఆర్లో ఎంపీగా గెలవగానే ఒక్క నెలలో, ఫస్ట్ నెలలో 20 లక్షల సిమెంట్ రోడ్ గ్రాంట్ ఇచ్చారు ఇక్కడ ఫస్ట్ నెలలో. రెండో నెల 15 రోజుల్లో ఇలా అమ్మవారి గోభూమి ఇలా ఇబ్బంది ఉందని ఎప్పటి నుంచి ఆక్రమణ అయిందని అన్నాం. 24 గంటల్లో కలెక్టర్తో మాట్లాడి కొలతలేయించి సెల్లో ఫ్లాగ్లు వేయించేసారు అమ్మవారి భూమి ఎడదీసి. అది ఏమైనా సామాన్య విషయం? అది స్టేట్లో ఎవడో చేయలేని బట్టి పని చేసి దొమ్మ ఆయన దగ్గర ఉంది. ఆ రోజుని చెప్పుకున్నాం. ఇలా పార్టీ వేరే అయినా కూడా ఇలా ఆయన దొమ్మ ఏంటో చెబుతున్నాం. అదే రోజు మళ్ళీ ఇంకో 4 రోజుల్లో మీ ఊరికి 60 లక్షలు ఇచ్చాము డ్రైనేజీకి అన్నారు. వెంటనే ఎస్టిమేట్లు వేయించుకోమన్నారు. ఇదే సతీష్ వెళ్ళినప్పుడు ఆయన దగ్గరికి అంటే 60 సరిపోదు ఇంకో 20 కావాలని అడిగాడు. రాసుకో అన్నారు. ఇదే సతీష్ రాజు వెళ్ళి 60 సరిపోదంటే 20 లక్షలు ఇంకో 20 లక్షలు అయితే ఎలువరు మొత్తం డ్రైనేజ్ అయిపోతుందండి అంటే ఒకసారి రాసుకో అన్నారు. ఏంటంటే ఆయనకి వైయస్సార్ పార్టీ నడవడిక ఇబ్బందికరమయ్యి ఆయన పార్టీలో యాక్టివేషన్ మానేశారు. అధికార పార్టీని ఆయన ఉన్న పార్టీకి ఆయన క్వశ్చన్ మొదలెట్టారు. ఇంకేదైనా ప్రవర్తన బాగోలేదన్న ఉద్దేశంతో ఆయన, లేకపోతే నిజంగా మన దురదృష్టకరం అది. ఆయన చేసిన పని గొప్పతనం ఎందుకనేది చెబుతున్నాను. ఇది ఎప్పుడైనా సరే ఊరు బాగుండాలి, దేశం బాగుండాలంటే, ఊరు బాగుండాలంటే ముందు తాగునీరు, రెండు డ్రైనేజీ. ఈ రెండు ఉంటే ఊళ్ళో ఏదన్నా లేకపోయినా మనిషి ఆటోమేటిక్గా బతికేయచ్చు. తాగునీరు, డ్రైనేజ్ సిస్టమ్. ఫస్ట్ నెలలో డ్రైనేజీ సిస్టమ్ మొత్తం 7 నియోజకవర్గాలు ఎస్టిమేట్లు ఏం చేసుకోమన్నాడు ఆయన. ఎవడో సెంట్రల్ మినిస్టర్ పట్టుకుని గ్రాంట్ పెట్టుకొస్తానని ఆయన తెలుసు ఆయనకి. ఎలా ఏం జరిగింది? ఇలా ఒక శాసనసభ్యులుగా నగ్గారు ఆయన. 25-30 సంవత్సరాల్లో నా పార్టీ కూడా పట్టించుకోలేదు. డ్రైనేజీ వ్యవస్థ, పీడబ్ల్యూ వ్యవస్థ దృష్టి పెట్టారు ఆయన. ఇలా గత నెల నుంచి వర్షాలు కురిసినా ఇవాళ ఇంకా వ్యవసాయాలు మూలగలేదు, ఇలా ఎల్లులు మూలగలేదు, పల్లాలు మూలగలేదంటే రఘురామరాజు గారి ప్రజలంతా రుణపడి ఉండాలి. అలా ఏమి చేస్తే బాగుపడుతుంది అనేది ఆయనకి తెలుసు, నైతిక విలువ. ఆడికి మళ్ళీ ఈడికి మళ్ళీ నేను పథకం ఇస్తాను, నీకు అది చేస్తాను, నీకు ఇచ్చేస్తాను అనరు ఆయన. ముందు డెవలప్ అవ్వాలి. డెవలప్ అంటే ఏం కావాలి? కావాల్సింది డ్రైనేజ్ సిస్టమ్, కావాల్సింది వాటర్ ఫెసిలిటీ, రెండు డ్రైనేజీ సిస్టమ్, పంట కాలువ. రేపు పంట కాలువలు వేసంకాలం కూడా సమ్మర్లో పంటకాలంలో కూడా మొత్తం అన్నీ తవ్వించి బాధ్యత తీసుకుంటారంట ఆయన. ఇలా రైతు గత 30 సంవత్సరాల నుంచి ఎక్కడా కాలువ డ్రైనేజీ కానీ పీడబ్ల్యూ కానీ తవ్విన ప్రమేయం లేదు. రైతు ఎవరికే పని లేదు, రైతుని పట్టించుకున్నాడు లేడు.
గతంలో కూడా రైతులు పోగేసుకున్న డబ్బుతో పులిగొమ్మ సేనలు అనేది తవ్వకం మొదలెడితే నానా ఇబ్బందులు పడ్డాం. డిపార్ట్మెంట్లు వాళ్ళు రూపాయి ఇవ్వకపోయినా వాళ్ళు వచ్చేసి అలా తవ్వకూడదు, ఇలా తవ్వకూడదు, వాళ్ళు మీరు తవ్వుతామేంటి అని రైతులు ఇబ్బంది పెట్టారు, డిపార్ట్మెంట్ ఇబ్బంది పెట్టారు. కాలా పైన బాధలు తెలియవు, కాలా కిందోడికి బాధలు తెలుస్తాయి. ఎప్పుడైనా సరే బావి దెబ్బ చేస్తే కాలా కిందోడికి దెబ్బ చేస్తేనే బావి తెలుస్తుంది ఏంటనేది. అలా ఇబ్బందులు పన్నాం. కాలువ కూడా సగంలో తవ్వాగిపోయింది. ఎవరికాడ ఇబ్బంది పెడతాం వల్ల ఇలా ఛాలెంజ్ అయిన కార్యక్రమం తీసుకున్నారు రఘురామరాజు గారు. ఆయనకి మరొక్కసారి యాట్సప్ చెబుతున్నాను నేను. ముఖ్యంగా నేను ఇప్పుడు ఇవన్నీ మాట్లాడిన అన్నీ కూడా ఎవరినో ఉద్దేశించి మాట్లాడట్లేదు, ఎవరినో వేరే ఉద్దేశించి మాట్లాడట్లేదు. నా గురించి బ్యాడ్గా మాట్లాడుతున్నారు. ఒక్క వీడియో ఏ ఎమ్మెల్యే అయినా సరే, ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, ఇది ఫైనల్ విషయంగా చెబుతున్నాను. ఒక్క వీడియో చూపించండి, రాజకీయ సన్యాసం తీసుకుని ఇంటికాడ ఉంటాను నేను. నా నైతిక విలువ అది. ఒక ఎమ్మెల్యే ప్రజలు ఎన్నుకుంటారు, పంచాయతీ గ్రామం ఎన్నుకుంటుంది. కామెంట్ చేస్తే మనం ఎలా సరిపోతాం? సరిపోం. ప్రజలు ఎన్నుకున్న మనుషులు వాళ్ళు. మనం కామెంట్ చేస్తే మనం ఎవరు? మరొక్కసారి చెబుతున్నాను, నేను చెప్పేదన్నీ కూడా, నేను మాట్లాడిన అన్నీ కూడా ఎవడి ఉద్దేశం కాదు. నా గురించి ఎవరైతే కామెంట్గా బయట మాట్లాడుతున్నారో వాళ్ళకే ఇది వర్తింతుంది. ఇంకోటి ఫైనల్గా చెబుతున్నాను, దీనికి కూడా ఛాలెంజ్. రఘురామరాజు గారిని తిట్టారంటే కనుక నేను ఒకని ప్రమాణం కాదు, నా ఫ్యామిలీని తీసుకొచ్చి శివాలయంకి వస్తాను. అక్కడ ఎవడైతే చెప్పాడో ఆడి ఫ్యామిలీ సింగల్గా ఒప్పుకోను, పిల్ల బీరకాయతో వచ్చి ప్రమాణకం చేసి దమ్ముందని అడుగుతున్నాను. ఇది ఫైనల్.